నాటి నుంచి నేటి వరకు పోలీస్ వ్యవస్థలను మంథని ఎమ్మెల్యే కుటుంబం భ్రష్టు పట్టిస్తుందని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ విమర్శించారు. మంథనిలోని రాజగృహంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి తండ్రి ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఉమ్మడి karimnagar జిల్లా ఎస్పీని తన మాట వినలేదని ఇక్కడి నుంచి మరో చోటికి ట్రాన్స్ఫర్ చేయించారని గుర్తు చేశారు. తమ మాట వింటూ కాంగ్రెస్ కండువా కప్పుకునే పోలీస్ అధికారులకు మాత్రమే ఇక్కడ పోస్టింగ్లు ఇచ్చేవారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పోస్టింగ్కు మంత్రి సోదరుడు ముడుపులు తీసుకున్నారని ఆరోపించారు. గతంలో ఇక్కడ పనిచేసిన సీఐకి ఏసీబీగా పోస్టింగ్ ఇచ్చారని గుర్తు చేశారు. కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఓ మహిళా కానిస్టేబుల్పై అఘాయిత్యానికి పాల్పడిన ఘటనను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు.
ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా పోలీస్ స్టేషన్లు మారిపోతున్నాయి. పోలీసులు ప్రజలకు సేవకులు అనే ఒక గొప్ప సందేశాన్ని మంటగలిపి పోలీసులను వాడుకొని చట్టాలను ఉల్లంఘించినటువంటి చరిత్ర మంతిని ఎమ్మెల్యే కుటుంబానికి ఉన్నది. ఆ రోజులలో ఈయన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు, మంతిని ఎమ్మెల్యే తండ్రి అధికారంలో ఉన్నప్పుడు గొప్పగా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్, karimnagar ఎస్పీగా ఉన్నటువంటి రాజీవ్ త్రివేదిని వీళ్ళ మాటినకపోతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇటువంటి చర్యలకు పాలు పాల్పడద్దని నేను పోలీస్ శాఖను కూడా డిమాండ్ చేస్తున్నా. మిమ్మల్ని మీ భయపడి మిమ్మల్ని విజ్ఞప్తి చేయను, నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. మీరు మాకు రక్షకులు. ఖచ్చితంగా ఈ ఈ ఏదైతే సంఘటన జరుగుతుందో తీవ్రంగా ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, పుట్టమధు బీసీ ఎస్సీ ఎస్టీల మైనార్టీల పక్షాన నిర్విరామంగా పోరాటం చేస్తాడు.